ప్రస్తుతం మనము ఆ, కొ- కొత్త గాజువాక నుంచి ప- వస్తున్నాము. కొత్తగా పాత గాజువాక నుంచి గాజువాక వస్తున్నాము కొత్త గాజువాకి. ప్రతిరోజు ఉదయం ఇక్కడ విపరీతమైనటువంటి ట్రాఫిక్. ఎవరు కూడా ట్రాఫిక్ను పట్టించుకునేటువంటి పరిస్థితిలో లేరు. మనం చూస్తున్నాం, ఇక్కడ ఉదయాన్నే ఎంప్లాయీస్ చాలామంది ఉద్యోగాలకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అదేవిధంగా స్కూల్కి వెళ్ళేటువంటి ఆ, పిల్లలు ఉంటారు, చాలామంది ఉంటారు. బట్ ఇక్కడ ఏంటి అంటే ఎవరు కూడా ట్రాఫిక్ వాళ్ళు కంట్రోల్ చేసేటువంటి పరిస్థితిలో లేకపోవడము చాలా దుర్భరకరమైన పరిస్థితి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, అక్కడ ఒక వ్యక్తి పడిపోయాడు, బుల్లెట్లోంచి ఇప్పుడే పడిపోయాడు. ఆ, అవి అక్కడ కొంత ట్రాఫిక్ ఇబ్బంది. ఇటువైపు చూస్తే చాలా విపరీతంగా ట్రాఫిక్. దాదాపు పాత గాజువాక మొదలుకొని సింధియా వరకు కూడా ఉదయము ఆ, ఏడున్నర సమయం, ఏడున్నర ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి దాదాపు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు, అంటే ఇంచుమించు పది గంట పది వరకు కూడా ఈ విపరీతమైనటువంటి ట్రాఫిక్. ఎక్కడా కూడా కనీసము ఆ, పాదచారులు కానీ నడుచుకునే నడుస్తూ రోడ్డు మీద నడ- నడవడానికి అవకాశము ఉండదు. అదేవిధంగా ద్విచక్ర వాహనాలు ద్విచక్ర వాహనాల్లో కూడా వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఈ విపరీతమైన ట్రాఫిక్ పట్ల ట్రాఫిక్ పోలీసులు మాత్రము సంఖ్యాబలం తక్కువగా ఉంది. వాళ్ళు చెప్పేటువంటి కారణం ఏమిటంటే, మేము ఆ, పోలీసులు చాలా traffic Gajuwaka, especially Gajuwaka traffic కంట్రోల్లో ఉన్న పోలీసుల సంఖ్య శాతము తక్కువగా ఉంది విధులు నిర్వహించడానికి. అదేవిధంగా Malkapuram police station Malkapuram police station కూడా ఆ, మరి విధులు నిర్వహించడానికి వాళ్ళు కూడా ఆ, సంఖ్య తక్కువగా ఉంది. కేవలం విఐపి లేకపోతే అధికారులు, మంత్రులు, రాజకీయ నాయకులు వచ్చినప్పుడు మాత్రమే హడావుడి చేస్తున్నారు. మిగతా అన్ని సందర్భాల్లో సామాన్య ప్రజలు ప్రతిరోజు ఈ విధంగా ఆ, ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితిని మనం గమనించవలసిందే. సో ఇది ఇది చాలా ఆ, చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. ఒకవైపు మీరు చూస్తే రోడ్లో ఈ ఆవులు ఉదయాన్నే లేస్తే ఇది ఒక మార్కెట్. ఇక్కడ మనకు మార్కెట్ ఎంటర్ ఏరియా ఎంటర్ అవుతుంది. చూడండి ఎంతవైపు మార్కెట్. ఇటువైపు దో మార్కెట్లో మార్కెట్ చేయడానికి వచ్చినటువంటి కూరగాయలు కొనడానికి వచ్చిన సామాన్య ప్రజలు, మరి అట్లే ఉదయాన్నే డ్యూటీలకి వెళ్ళేటువంటి పరిస్థితి. ఇది మొత్తానికి గాజువాక, పాత గాజువాక, కొత్త గాజువాక ఆ, యొక్క రోడ్ల పరిస్థితి, ట్రాఫిక్ నిర్వహణ నిర్వహణ విధానము, పరిస్థితులు, ఎదుర్కొంటున్న సమస్యలు మనం ఇక్కడ చూస్తున్నాం. ఒక్క ట్రాఫిక్ పోలీసు ఉన్నారు. దాదాపు ఇద్దరు ముగ్గురు పోలీసులు ఇక్కడ ఉండి దీన్ని కంట్రోల్ చేస్తే కానీ ఆ, ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితి లేదు. Thank you.